మహాశివరాత్రి పర్వదిన మహోత్సవంలో భాగంగా సూళ్లూరుపేట మండలం మంగా నెల్లూరు శివాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. శుక్రవారం ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వ్యవధిలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కళ్యాణ మహోత్సవం అనంతరం అన్నదాన
నైవేద్యాలు లేకుండా ఉన్నప్పుడు కాలం నుంచి గ్రామస్తులు వారి వారి శక్తి కొలది అనాదిగా అమ్మవారికి స్వామివారికి నైవేద్యం పెట్టి కొన్ని సంవత్సరాలుగా పాడిపోయిన ఆలయాన్ని పదకొండు సంవత్సరాలకు మునుపు
పదకొండు సంవత్సరాలు జీర్ణోద్ధారం జీర్ణోద్ధారం జరిగింది.
జీర్ణోద్ధారణ జరిగింది. ఆ జీర్ణోద్ధార అప్పటి నుంచి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా కార్తీక మాసము, మాఘమాసము ఇలాంటి దివ్యమైనటువంటి మాసాలలో వచ్చినటువంటి మహాశివరాత్రిని పురస్కరించుకొని వార్షిక బ్రహ్మోత్సవాల్లో స్వామివారి అభిషేకాలు, మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, లింగోద్భవము, అన్నప్రసాదాలు రెండు రోజులు, ఒకటి శివరాత్రి పైన మరో రోజు, తర్వాత కళ్యాణ రోజు అన్నదానము. కనీసము ఒక మీరు చూసుకుంటారు ఈరోజు ఈ జనాలు అశేష జనవాహిని అమ్మవారి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఏమేమో చేసుకుంటారు. అదే విషయంగా కళ్యాణోత్సవం కూడా అంగరంగ వైభవంగా ముక్కోటి దేవతల సమక్షంలో ఈ యొక్క కళ్యాణం కూడా జరిగింది. ఈ అంతా స్వామివారి రామలింగేశ్వర స్వామి పార్వతమ్మ వారి కృపాకటాక్షములతోనే ఈ గ్రామంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సహకారం అందించినటువంటి మీడియా వారికి.